హాయ్ అండి, welcome back to real life stories. A story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం రండి. దేవుడా, ఇప్పుడు ఫోన్ చేయాలా అనుకుని భయంగా రామ్ కేసు చూసింది. సీత మాటలకి ఆలోచిస్తూ భోజనం చేస్తూ, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా నా గుండె పగిలేలా మాట్లాడినా నేనేం అనుకోనే సీతాలు, ఎందుకంటే ప్రాణమైపోయావు, అందుకే నువ్వెన్ని మాటలన్నా పడతాను అంటూ సీత నోట్లో ముద్దు పెట్టి ఆమెను చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు? నా ఆకలి తీరింది, మీరు భోజనం చేయండి అని ఫోన్ బ్యాగ్లో పెట్టుకుని టెన్షన్తో లోపల సగం బిక్క చచ్చిపోయింది. నువ్వు తినిపించవా? మరోసారి ఆశగా అడిగాడు. సీరియస్ లుక్ ఇచ్చి బయటికి వెళ్ళబోతుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకొని, వద్దులేవే, పక్కన కూర్చో చాలు, ఇంక నా మాటలతో చేష్టలతో విసిగించను అని రామనగానే, అదేం కాదు, హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, ఇప్పుడే మాట్లాడొస్తానని చెప్పి బయటికి గబగబా వచ్చి స్వీటీకి ఫోన్ చేసింది సీత. హలో స్వీటీ, అమ్మా ఎక్కడున్నావు? అసలు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా? సారీ నాన్న, సారీ, చిన్న పని మీద వేరే ఊరు రావాల్సి వచ్చింది, అందుకే ఇంటికి రేపొస్తా. ఏంటి నమ్మలేక అడిగింది స్వీటీ. అవును తల్లి, వచ్చాక అన్ని విషయాలు చెప్తాను, సరేనా? ఏంటమ్మా ఎప్పుడు లేదు ఒక్కదానివే ఊరు వెళ్ళటం, అది కూడా ఎవరితో వెళ్తున్నావు? అది తెలిసిన వాళ్ళు కనిపించారా? పైగా వాళ్ళ ఇంట్లో ఎవరికీ బాలేదు, ఒకసారి చూడాలని మీరు అని వాళ్ళు పట్టుపట్టేసరికి ఇంకా వెళ్ళక తప్పటం లేదు. ఊరు చాలా దూరమని ఇప్పుడే తెలిసింది. నీకు చెప్దామని అనుకున్నా, కానీ నువ్వు ఒప్పుకోవని నీకు చెప్పలేదు తల్లి. ఏ సీతాలు, నీ కూతురు దగ్గర అబద్ధాలు కూడా ఆడుతున్నావా? ముక్కుసూటిగా అడిగిన స్వీటీ మాటలకి సీత కంట్లో గిర్రని నీళ్ళు తిరిగాయి. అమ్మా నిన్నే, నేనెందుకు అబద్ధమాడతాను? తడబడుతూ చెప్పింది సీత. నువ్వు అబద్ధం చెప్తున్నావో నిజం చెప్తున్నావో వచ్చాక తేలుస్తాను, కానీ సరే జాగ్రత్త అమ్మా, టైంకి తిను సరేనా? సరే తల్లి, నేను లేను కదా అని నువ్వు బైక్ కార్ రేసింగ్ అంటూ వెళ్ళావంటే ఊరుకునేది లేదు.
చెప్తున్నా. సరే అమ్మా ఉంటాను అని ఫోన్ కట్ చేసి, అమ్మా ఎందుకు అబద్ధం చెప్పింది? అమ్మకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరు. తెలిసిన వాళ్ళైతే వాళ్ళ పేర్లు చెప్తుంది కదా. అయినా ఏంటో అమ్మా, ఇంత వయసు వచ్చినా కూడా అబద్ధం చెప్పడం రాదు. ఇట్టే దొరికిపోతుందని టైం చూసింది. టైం 5 కదా అయింది. ఎవరు పని చేయొద్దు అంటారు? ఆ పని చేయటం మన స్టైల్. బైక్ రేసింగ్కి వెళ్ళాలి కానీ నాకు నేనే పోటీ. ఈ నిఖిల్ శ్వేత ఎప్పుడొస్తారో ఇంటికి అనుకుని బైక్ స్టార్ట్ చేసింది. ఫోన్ కట్ అవటంతో గట్టిగా ఊపిరి పీల్చుకొని వెనక్కి తిరిగింది సీత. ఎదురుగా రెండు చేతులు కట్టుకుని తననే చూస్తున్న రామ్ని చూడగానే గుండాగినంత పనయింది. కానీ పైకి మాత్రం ధైర్యంగానే నటించింది. ఏంటి? ఎవరు ఫోన్? నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. చెప్తావా తెలుసుకోమంటావా? రామ్ మాటలకి గుటకలు మింగుతూ, ఏంటి బెదిరిస్తున్నావా? పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నిన్ను బెదిరించడమే కదా నా పని. ఇన్ని రోజులకి నీ అంతటి నువ్వే నిజం చెప్పావు. నా మనసును బాధ పెట్టడం, కష్టపెట్టడం తప్ప ఇంకేం వచ్చు నీకు అని కోపంగా కారెక్కింది. బాబోయ్, వీడి ముందు ధైర్యంగా నటించడం చాలా కష్టం రా బాబు అనుకుంది. నో ఛాన్స్, ఏదో దాస్తుంది, నేను తేలిస్తాను కదా అని కారెక్కాడు. ఇప్పుడు అయినా చెప్పొచ్చు కదా ఎక్కడికి వెళ్తున్నామో, కాసేపట్లో తెలుస్తుంది. ఆవేశం ఎందుకు, కాస్త నిదానంగా ఉండు అని సీత చీరకొంగు తీసుకుని చేయి తుడుచుకున్నాడు. ఏంటి నువ్వు చేస్తుంది? తన చీరకొంగును వెనక్కి లాక్కుంటూ అడిగింది. ఏ బుర్రే అనుకున్నా, కళ్ళు కూడా దుబ్బయ్యా? భర్తే కదా నీ చీర కొంగు పట్టుకునేది. ఏ మైకేల్ గాడు పట్టుకోవాలని ఆశపడుతున్నావా? అంతే. ఆ మాటకి ఎక్కడలేని కోపం వచ్చేసింది సీతకి. చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకొని రామ్ని కొడుతూ, ఎందుకు నోటికి ఎంత వస్తే అంత వాగుతావు? ఇంకోసారి ఇలానే వాగావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటుంది. అంటాను, నా ఇష్టం వచ్చినట్లు అంటా. ఏ వాడి హెల్ప్ తీసుకునే కదా కడుపులోనున్న పిండాన్ని చంపేశావు. ఆ మాట ఎంతో పదునుగా వచ్చింది. అవును చంపేశాను, అయితే ఏంటి? నీకు సంబంధం లేని విషయాలు మాట్లాడుకు, అర్థమైందా అని సీత అనగానే రామ్కి ఎక్కడలేని కోపం వచ్చింది. కారు వేగం పెంచాడు. ఆవిడ ఏం చేయలేక అనలేక అతని డ్రైవింగ్లోనే తెలుస్తుంది ఎంత కోపంగా ఉన్నాడో. చాలా సమయం తర్వాత కారు ఒక పెంకుటిల్లు ముందు ఆపాడు. అప్పటికే చీకటి పడింది. కారు స్టీరింగ్ పై తలలు వాల్చి, కారు దిగు సీత, ఎక్కడికి తీసుకొని వచ్చావు? ముందు చెప్పింది చేయని రామ్ అనగానే సీత కోపంగా కారు దిగి చుట్టూ చూసింది. చూస్తుంటే పల్లెటూరులా ఉంది. ఏ ఊరు అనుకుని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రామ్ సీత చేతిని పట్టుకొని ముందుకు నడిచాడు. అడుగులు ముందుకు పడే కొద్దీ పెంకుటిల్లు చూసిన సీత ముఖంలో రంగులు మారాయి. ఇది మా అమ్మమ్మ ఊరు, కానీ మా అమ్మమ్మ చనిపోయింది కదా, మరెందుకు ఇది ఇక్కడికి తీసుకొచ్చావు? మీ అమ్మమ్మ చనిపోయినట్టు నీకెలా తెలుసు? సూటిగా అడిగాడు రామ్. అందరూ మోసం చేసినా నాకున్న ఆధారం మా అమ్మమ్మనే కదా, ఆవిడని ఎలా వదులుకుంటాను? అవును, ఎలా వదులుకుంటావు? నేనంటే కంతి నా కొడుకుని కాబట్టి నన్ను పట్టించుకోవు అని అందరినీ చూస్తావు అంటూ ఆమె లోపలికి నడిచాడు. ఇంటి చుట్టూ సెక్యూరిటీ ఉండడం చూసి సీతకి నోటి మాట రాలేదు. ఎలా ఉన్నా బాబు అంటూ పలకరించాడు ఆ ఊరు పెద్దాయన. బాగున్నానండి, మీరెలా ఉన్నారు? నువ్వు ఉన్నంత వరకు ఊరెప్పుడూ క్షేమంగానే ఉంటుంది బాబు. ఎలా ఉన్నావు సీత? బాగున్నాను అంటూ అతనెవరో తెలియక చూసింది. ఈ ఊరు పెద్దాయన పంచాయతీలో తీర్పు చెప్పడమే కాదు, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆయనే అండగా నిలబడతాడు. ఎప్పుడైనా అమ్మ మీద ప్రేమతో ఊరికొచ్చి చూస్తే ఎవరు ఏంటంటే తెలుస్తుంది అన్న రామ్ మాటకి సీత కోపంగా చూసింది. సరే అండి, మళ్ళీ కలుస్తా. నాకు తెలుసు బాబు నువ్వెందుకు వచ్చావో. భోజనం పంపిస్తాను. అయ్యో వద్దండి, ఇద్దరం హోటల్లో తినేసే వచ్చాం. ఎప్పటికి తిన్నారో ఏంటో ఎవరికి తెలుసు. అయినా టైం చూసావు కదా ఎంతైందో. మీరెప్పుడో సాయంత్రం తినుంటారు, అది అరిగిపోయి కూడా ఉంటుంది. పాలేరు చేత భోజనం పంపిస్తా, ఇద్దరు భోజనం చేయండి. సరే అండి అని సీతను పట్టుకుని లోపలికి నడిచాడు రామ్. ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఆకులు నూరటం చూసి సీత ఏం అర్థం కాక చూసింది. రామ్ గారు కంగారు పడకు, అది ఆయుర్వేద మందు తయారు చేస్తున్నారు. ఎవరికి? పద చూపిస్తూ అంటూ ఎదురుగా ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. బెడ్ మీద ఉన్న వ్యక్తిని చూడగానే సీతకి నోటి మాట రాలేదు. ఆ పక్కనే వీల్ చైర్లో కూర్చొనున్న మరో వ్యక్తిని చూడగానే సీత షాక్తో రాముని చూసింది. వాళ్ళెవరో నీకు తెలుసు కదా? నవ్వుతూ అడిగాడు రామ్. రామ్ గారు తెలుసా లేదంటే నిజంగానే మర్చిపోయావా అని రామ్ అనగానే సీత ఏడుస్తూ పరుగున వీల్ చైర్లో ఉన్న తండ్రిని హత్తుకుంది. నాన్న నాన్న అంటూ విశ్వనాథ్ గారిని చూసి సీతకి నోటి మాట రాలేదు. చాలా సంవత్సరాల తర్వాత కూతుర్ని చూసిన విశ్వనాథ్ కంటతడితో చూశాడు. చిన్నప్పుడు చూసిన రూపం, ఇప్పుడు చూసిన రూపం చూడగానే తన కూతురు ఇంత పెద్దదయ్యి భర్తతో కలిసి వచ్చినందుకు ఆయన ఆనందం అంతా ఇంత కాదు.
సీత, నువ్వేనా తల్లి? నేనే. సీతకి అంతా కలలా ఉంది. ఒకవైపు ఆనందం, మరోవైపు తన తల్లిదండ్రులు ఎలా బ్రతుకున్నారన్న ఆలోచన, రెండు సీతకి ఊపిరాడకుండా చేస్తున్నాయి. ఏడుస్తూ బెడ్ చూసింది. శూన్యంలో చూస్తున్న తల్లిని చూడగానే సీతకి ఏడుపు ఆగలేదు. అమ్మా అమ్మా అంటూ తన తల్లిని హత్తుకొని వెక్కి వెక్కి ఏడ్చింది సీత. కూతురు చూసి కంట్లో కన్నీరు కార్చింది కానీ తన చేతుల్ని కదపలేకపోయింది. అమ్మా, ఏమైంది మీకు? ఎందుకు మాట్లాడడం లేదు? తన తల్లి చేతిని తీసుకొని గట్టిగా పట్టుకొని, అమ్మా ఒక్క మాట మాట్లాడు. అసలు మీరు ఎలా బ్రతికున్నారు? ఇన్ని రోజులు ఎందుకు నాకు దూరంగా ఉన్నారు? అసలు ఏమైంది నాన్న మీకు అమ్మకి? ఒకటి కాదు 1.25 లక్ష ప్రశ్నలు వేసింది సీత. ఇంతకీ నీ బాధ ఏంటే? మీ అమ్మ నాన్న బ్రతుకున్నారనా, లేదంటే చనిపోలేదనా? ఎప్పట్లానే గర్వంగా చూస్తూ అడిగాడు రామ్. అతని మాటలకి సీత కోపంగా చూసింది. చూపుల తర్వాత కాసేపు అత్తమ్మతో నీ బాధ చెప్పుకో, నా బాధ మామయ్యతో చెప్పుకుంటా. రామ్ మాటలకి సీత అవాక్కై చూసింది. ఏంటి చిన్నదానికి పెద్దదానికి అలా చూస్తావు? మొన్ననే కదా పుట్టినరోజు చేసుకున్నావు. నీ బర్త్డేకి నేను కలవాలి కానీ తమరి అడ్రస్ నా చేతికి చిక్కలేదు. ఇదే నీ మొగుడు నీ పుట్టినరోజుకి ఇచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్. ఎలా వచ్చింది? నచ్చిందా? కన్నింగా నవ్వుతూ కాలి మీద కాలేసుకొని అడిగాడు రామ్. అతని రూపం కానీ మాట తీరు కానీ ముందతనం పొగరు యాటిట్యూడ్ ఆ కోపం ఏదీ మారలేదు. ఒకప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా రామ్ అలా ఉండేసరికి ఒక్క క్షణం అతని ముఖాన్ని చూస్తూ ఉండిపోయింది సీత. ఎప్పుడూ లేనిది సీత ముఖంలో ఆనందం చూసిన రామ్ అక్కడే చైర్లో కూర్చొని కాలి మీద కాలేసుకొని, ఎలా ఉన్నారు మామ? బాగున్నా అల్లుడు, నువ్వెలా ఉన్నావు? నీ కూతురు పెడుతున్న కష్టాలకి ఎలా ఉంటాను మామయ్య? ఇదిగో ఇలా ఉన్నాను అని రామ్ అనగానే అతన్నే చూస్తున్న సీత రామ్ మాటలకి షాక్గా చూసింది. ఇంకా ఉంది. Thanks for watching.